రామగుండం ఎరువుల కర్మాగారం ఎదుట కాంట్రాక్టు కార్మికులు మంగళవారం ఒక్కరోజు టోకెన్ సమ్మె చేపట్టారు. ఈ మేరకు కార్మిక సంఘం నాయకులు అంబటి నరేష్తో కలిసి కాంట్రాక్ట్ కార్మికులు జీతాల పెంపుతో పాటు కార్మికుల సమస్యలు పరిష్కరించాలంటూ కర్మాగారం గేట్ ఎదుట నిరసన తెలిపారు. ఈ సందర్భంగా అంబటి నరేష్ మాట్లాడుతూ కార్మికులను శ్రమదోపిడికి గురి చేస్తూ పనికి తగ్గట్టుగా జీతాలు చెల్లించడం లేదంటూ ఆరోపించారు. సంస్థకు వచ్చిన లాభాల నుంచి కార్మికులకు బోనస్ చెల్లించాలని, పనికి తగిన వేతనంతో పాటు అలవెన్స్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కర్మాగారంలో పనిచేస్తున్న కార్మికులకు కనీసం మంచినీటి సౌకర్యం లేదని, పని స్థలం వరకు ద్విచక్ర వాహనాలను అనుమతించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం వెంటనే స్పందించి తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని, లేదంటే నిరాహార దీక్షతో పాటు నిరవధిక సమ్మెకు దిగుతామని హెచ్చరించారు.
యాజమాన్యము కార్మిక వ్యతిరేక చర్యలకు పోతా ఉన్నది. 510 కోట్ల రూపాయల లాభాలు కార్మికుల యొక్క కష్టం వల్ల వచ్చినాయి. వాళ్ళు ప్రొడక్షన్ తీసినా వాళ్ళని చెప్పుకుంటారట, కార్మికులు రోడ్డు మీద వేస్తారట. కనీస వేతనాలు, బోనసులు, ఇన్సెంట్లు, ఇంక్రిమెంట్లు, పని స్థలాల్లో పని ఒత్తిడి తగ్గియండి అని మేము ఎన్నిసార్లు చేసినా, లేబర్ కమిషనర్ దగ్గరికి పోయినా వాళ్ళు వస్తున్నారు, డేట్లు ఎక్స్టెన్షన్ చేస్తున్నారు, కాలయాపన చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇలా రోడ్డు మీద ఎక్కడం జరిగింది. సీజీఎం గారు వెంటనే బాధ్యత తీసుకోండి. ఎందుకంటే ఇలా లాభాలు వచ్చిందంటే జబ్బలు తెరుచుకుంటే ఇలా మీరు చెప్తున్నారు కదా, ఇలా దీనికి కూడా ఈ అవమానకరమైనటువంటి విషయం మమ్మల్ని రోడ్ల మీద కూర్చోబెట్టినందుకు కూడా బాధ్యత తీసుకొని వెంటనే లేబర్ కమిషనర్ దగ్గర చర్చలకు హాజరయ్యి జీతభత్యాల పెంపు పైన ఒక క్లారిటీ ఇవ్వండి. కమిటీ వేస్తా అన్నారు, డేట్ ఇస్తా అన్నారు, ఇంతవరకు కమిటీ లేదు, డేట్ లేదు, ఏం లేదు. కళ్ళబల్లి కబుర్లు చెప్పి కార్మికులను మాయమాటలకు గురి చేస్తున్నటువంటి యాజమాన్యం ఇకనైనా సిగ్గు తెచ్చుకొని జీఎం గారు వీడికి వచ్చి మాకు చెప్పి ఇష్యూను క్లోజ్ చేయాలి. అంతవరకు కూడా మేము ఈయనే భీష్మించి కూర్చుంటాం. ఇవాళ ధర్నా అయింది, రేపటి నుంచి నిరాహార దీక్ష అవుతుంది, ఆమరణ నిరాహార దీక్ష అవుతుంది. కాబట్టి కార్మికులను గుర్తుపెట్టుకొని కడుపులో పెట్టుకోవాలి. ఇలా పోలీసు వారిని మా మీద ఉసుగొల్పించి అరెస్టులు చేపిస్తాం, కేసులు పెడతాం బయట చెప్పుడు కాదు. వచ్చి ఇష్యూను సార్ట్అవుట్ చేయి. సీజీఎం గారు మీరు 2 నిమిషాలు ఇక్కడికి వస్తే ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది. కానీ మీరు రారు. కార్మికుల పైన మీకున్నటువంటిది అంతా కూడా డిస్క్రిమినేషన్, అన్టచబిలిటీ ఇంకా ఉన్నది. మీరు ఏ పోకడలు పోతున్నారో మీరు ఆలోచన చేసుకొని వెంటనే ఇష్యూను సార్ట్అవుట్ చేయాలి. కనీస వేతనాలు, బోనస్, ఇన్సెంటివ్, ఇంక్రిమెంటు అన్నీ కూడా ఇన్స్టెంట్గా మీరు రిలాక్సేషన్ ఇవ్వాలని చెప్పి మీ ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్నాం. యూనియన్ తరపున హెచ్చరిస్తా ఉన్నాం.